ఒకప్పుడు బాలీవుడ్లో number 1 star, great super star Salman Khan. ఇప్పుడు సల్మాన్ ఖాన్ పని అయిపోయిందా, సల్మాన్ ఖాన్ సీన్ అయిపోయిందా, సల్మాన్ ఖాన్ సినిమాలు చేయడం మానేసి రిటైర్ అయిపోవడం మంచిదా అని అంటున్నారు. ఎందుకంటే లేటెస్ట్గా రిలీజ్ అయిన సికిందర్ అంత వరస్ట్ సినిమా సల్మాన్ ఖాన్ కెరీర్లోనే లేదు అని చెప్తున్నారు. సో ఏంటి ఆ కథ, ఆ విశేషాలు ఏంటి మొత్తం తెలుసుకుందాం. సో వీడియో మొత్తం చూడండి, తెలుసు కదా నా పేరు king Sathish. So మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఇక రిటైర్ అయిపోతాం బెటర్. ఇంత పేలవమైన నటన మునుపెన్నడు ఏ సినిమాలో కనిపించలేదు. ఇలాంటి విమర్మల జోరుగా వస్తున్నాయి. అవును, సికిందర్ మరీ నాసిరకం సినిమా. ఏ దశలోనూ విశ్వమిత థ్రిల్ కలిగించని బోరింగ్ హెడేక్ మూవీ. చివరకు సల్మాన్ ఫ్యాన్స్ కి కూడా అసంతృప్తే. కథ ఎందుకు, కాకరకాయ ఎందుకు, స్టార్ కాస్ట్ ఉంటే చాలు సినిమా నడిచేస్తుందని పిచ్చి భ్రమల్లో బతికే నాగవంశీ వంటి టాలీవుడ్ పెద్దలు కూడా ఒకసారి సికిందర్ సినిమా చూసి పాఠం నేర్చుకుంటే బెటర్. ఓ పాపులర్ హీరో 4 పాటలు 4 ఫైట్లతో సక్సెస్ సాధించడం అనేది ఈ రోజుల్లో అంత ఈజీ కాదు. అసలే మురుగదాసు దర్శకుడు. ఒకప్పుడు ఏక్ సే ఏక్ బంపర్ హిట్లు, కొత్త తరహా కథలతో ఉర్రూతలూగించిన దర్శకుడు ఇతనేనా అనిపిస్తుంది. సర్కార్ దర్బార్ తర్వాత ఈ సికిందర్ శంకర్ లాగే అతనిలోనూ కూడా ఓ మంచి క్రియేటర్ దర్శకుడు చనిపోయాడా అనే డౌట్ అయితే క్రియేట్ చేసింది. అవును, సల్మాన్ ఖాన్ కూడా హిట్ చూడక ఎంతో కాలమైంది. మరొకటి చెప్పుకోవాలి, జాతీయ స్థాయిలో అనూహ్యంగా వేల కోట్ల వసూలతో సినిమాలతో జైత్రయాత్ర కొనసాగిస్తున్న రష్మిక మందన బ్రేక్ పడినట్టే ఈ సినిమాతో. పాపం సినిమాలో ఆమె పాత్ర బాగానే ఉన్నా, కథ ఆమె చుట్టూ తిరిగినా, ఆమె లోపం ఏమీ లేకపోయినా సరే సులంగా సినిమాయే బాగోలేకపోతే తాను ఒక్కతే ఏం చేయగలదు? సల్మాన్ వంటి హీరోయే చేతులెత్తేసిన పరిస్థితిలో కాజల్ అగర్వాల్ ఈ పాత్ర ఎందుకు అంగీకరించిందో బహుశా ఆమెకు కూడా తెలియదేమో. పిచ్చి నిర్ణయం. ఇలాగే పాత్రలు ఎంపిక కొనసాగిస్తే ఆమె కెరీర్ కూడా ముగిసిపోయినట్టు అనుకోవాలి. పూర్ సెలక్షన్, చెత్త సెలక్షన్. ఈ మధ్య సల్మాన్ ఖాన్ ఎక్కడో అన్నాడు, నా సినిమాల్ని సౌత్లో చూడరు, తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు చూడరు, మా వాళ్ళు మాత్రం సౌత్ సినిమాల్ని తెగ చూసేస్తారు అని ఒక అక్కసు అతని మాటల్లో కనిపిస్తుంది. ఎస్ సల్మాన్ ఖాన్ గారు, ఇలాంటి సినిమాల్ని మా మొహాన విసిరి కొడితే ఎవ్వడు చూడాడు. ఎందుకు చూడాలి? దమ్మున్న సినిమాలు కాబట్టి సౌత్ హీరోల సినిమాల్ని నార్త్ ప్రేక్షకులు చూస్తున్నారు, చూస్తారు కూడా. జనం ఎంత చిరాకు పడుతున్నా చీత్కరిస్తున్నా సరే మీ లోపాలు మీకు అర్థం కావు, అర్థం చేసుకోరు, చేసుకోవాలనే ప్రయత్నం కూడా చెయ్యరు. అలాంటి సోయి కూడా మీకు లేదు. హైదరాబాద్ సహా పలు నగరాల్లో స్ట్రైట్గా హిందీ సినిమాలు చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఎటొచ్చి పిచ్చి సినిమాలని గుడ్డిగా హీరో మీద అభిమానంతో చూసే దుస్థితిలో సౌత్ ఆడియన్స్ లేరు. పైగా అవుట్ డేటెడ్ 2-3 కథల చెత్త మిక్సింగ్ స్టోరీని అది సినిమా అని చెప్పేసి మా ముందు పడేస్తే మేము ఎందుకు చూడాలి?
ఓ రాజు ప్రజలు ప్రేమిస్తుంటారు, భార్య మీద పిచ్చి ప్రేమ. ఆమె మరణిస్తే ఆ హీరో ఆమె కోరిక మేరకు అవయదానం చేస్తాడు. వాళ్ళను చూడడానికి వెళ్ళిన క్రమంలో భార్య మరణ కారణాన్ని కార్యకులకు తెలుసుకుని ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇదే కదా. సల్మాన్ వంటి హీరో ఏడుస్తూ కూర్చుంటే ఎవడు చూస్తాడు చెప్పండి? డిఎన్ మురుగదాస్ గారు, ఈ కథ సల్మాన్ ఖాన్ హీరోగా సెట్ అవుతారని మీరు ఎలా అనుకున్నారు? పైగా బలమైన విలన్ లేడు, దాంతో హీరో పాత్ర ఎలివేట్ కాలేదు. సత్యరాజు తేలిపోయాడు. వేరసి ఏ విషయంలోనూ సల్మాన్ ఖాన్ సికిందర్ ప్రేక్షకులను ఒప్పించలేదు. మొన్న వచ్చిన చావా స్కైఫోర్స్ మాత్రం కాస్త మినహాయింపు. హిందీ సినిమాల ఫ్లాపుల ప్రయాణం కొనసాగుతూనే ఉంది. సికిందర్ అందులో ఒకటి. ఈ సికిందర్ విజేత కాదు, పరాజితుడు అని చెప్పక తప్పదు. సో ఇలాంటి రోడ్డు కొట్టుడు సినిమాల్ని తీసేసి మా ముఖాల మీద కొట్టేసి తెలుగు సినిమాల్ని తమిళ సినిమాల్ని బాలీవుడ్లో చూసేస్తున్నారు, బాలీవుడ్ సినిమాలు తెలుగులో చూడరు అని మీరు ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు. సరైన కథ కథనాలతో వస్తే ఎలాంటి సినిమాలైనా మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాము, ఉంటాము. మొన్నే వచ్చింది లేటెస్ట్గా ఒక కొత్త కుర్రోడు చేసిన డ్రాగన్ అనే సినిమా తమిళ నుంచి డబ్బింగ్ అయ్యి తెలుగులో ఏ రేంజ్లో ఆడిందో మీకు తెలియదు. అదే కొత్తదనం ఉండాలి సినిమాలో, కొత్తదనం ఉండి యూత్ కనెక్ట్ అయితే సినిమా ఎగబడి చూస్తాం. అందులో హీరో కొత్తోడా పాతోడా అని అయితే మేము అనుకోము. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసుకోవాలి నా పేరు King Sathish. ఉంటా మరి, బాయ్.